Hi friends, welcome to my channel Sunitha. Friends, ఈరోజు వచ్చేసాం మనము ఎక్కడికి, శుక్రవారం వచ్చిందంటే బిప్సన్ ఫ్యాక్టరీ అవుట్లెట్ మన తెలుగు వాళ్ళది. ఇక్కడ గణేష్ గారు ఉన్నారు. వండర్ఫుల్ కలెక్షన్స్ మీ సొంతం తక్కువ బడ్జెట్లో మీకు ఇక్కడ నుంచి మోర్ designs, ఫ్యాబ్రిక్ అన్ని సూపర్ డూపర్గా ఉంటాయి. ఇక్కడ శారీస్ ఓన్లీ ఫర్ శారీ, అది మీరు డైలీ వేర్ కొనుక్కోవచ్చు, క్యాట్లాగ్ కొనుక్కోవచ్చు. అండ్ మనకు సిల్క్ శారీస్ తక్కువ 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 బడ్జెట్లో వచ్చేస్తుంది. GST లేదు, మళ్ళీ చెప్తున్నా GSTయే లేదు. మీరు ఇండియాగా పల్లెటూరులో కొనుక్కున్నా, సిటీలో కొనుక్కున్నా, ఫారెన్ కంట్రీలో కొనుక్కున్నా మీకు ఎక్స్పోర్ట్లో మాత్రం GST అనేది కూడా 10,000 లోపల బిల్ చేసిన, 10,000 లోపల చేసిన వాళ్ళకి మాత్రమే GST, 10,000 పైన చేసిన వాళ్ళకి GST అనేది ఇక్కడ ఉండదు. మీరు మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. ఇక్కడ ఉన్న గణేష్ గారు మీతో మాట్లాడి, నేను చేసేదే సూరత్ నుంచి గుర్తుపెట్టుకోండి, బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్, అవి కూడా మంచివి. మీ గురించి మీరు ప్రతి రూపాయి నా రూపాయి కాబట్టి నేను మంచి మంచి కంపెనీలు, ఫ్యాక్టరీలు మాత్రమే మీ చెంతకు తీసుకొని వస్తున్నా. మిస్ కావద్దని వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఉపయోగపడుతుంది. మీరు బిజినెస్ పెట్టాలనుకుంటున్నారు, బిజినెస్ లేదనుకో ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలనుకో హోల్సేల్ వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది, మీ అందరికీ ఉపయోగపడుతుంది. మీరు ఇంటికాడ కూర్చొని హర్రామ్గా బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఛానల్ మీకు యూజ్ మీరు బిజినెస్ పెట్టాలనుకోకుండా వేరే వాళ్ళకి షేర్ చేసిన వాళ్ళు లైఫ్ లాంగ్ తలుసుకుంటారు నా వీడియోస్ మాత్రం. అందులో నాకు గ్యారంటీ ఇస్తా, అంతా మంచి కంపెనీలు అంతంత తక్కువ రేట్లలో నేటి పట్టుకొని వస్తున్నా. మీరు సెలెక్షన్ చేసుకోవడం ఒకటే. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా? చూడక మనము అక్కడికి వెళ్ళి చూసే ముందులు ఫస్ట్ బిప్సన్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ఎక్కడుంది? ఇది లెజెండ్ మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంది, సూరత్లో సహారా దర్వాజా దగ్గర. దీనికి సంబంధించిన అడ్రస్ మొత్తం డిస్క్రిప్షన్లో ఉంటుంది. మన తెలుగు వాళ్ళు వచ్చేవాళ్ళు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అడ్రస్లు పక్కాగా బుక్ మీద రాసుకొని, ఫోన్ నెంబర్స్ రాసుకొని మీరు ఎక్కడ విజిట్ చేయాలో వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి రండి అని చెప్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ ఇంకా చూసేద్దాం పదండి. గణేష్ గారు ఏం కలెక్షన్లు తీసుకొచ్చినారో చూసేద్దాం పదండి. నమస్తే గణేష్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
మేమైతే చాలా సూపర్. అసలుకి పోయినసారి వీడియోలో అయితే మీరు చాలా super collection and cotton mix అనేటివి చాలా చూపించిండ్రు.
సూపర్, చాలా super collection. చాలా ఈ టైప్లో కూడా ఇదే టైప్లో వచ్చేసినాయి కాటన్ మిక్స్లో.
ఈసారి కూడా కాటన్ మిక్స్లో
ఈసారి కెట్లాగ్లలో సిరోస్కీలలో చాలా వచ్చినాయి అక్క. ఇప్పుడు కెట్లాగ్లలో ఇలా కలర్స్ వస్తాయి.
క్యాట్లాగ్లో సిరోస్కీలో.
ఇలా చూడండి.
ఓకే, మీరు ప్రైస్ చెప్పగలుగుతారా దీంట్లో?
ప్రైస్ ఇందులో అన్నీ వచ్చి మనం 350 నుంచి 510 దాకానే ఉంటాయి అక్క.
ఓకే, 350 రూపాయల నుంచి 510 రూపాయల లోపల ఉన్నాయంటే చూడండి.
ఇందులో 510 దాకానే ఉంటాయి. ఈ ఐటమ్ కూడా చూసి 8 కలర్స్ వస్తాయి.
మనకు చూడండి, బాబా బాబా డైమండ్స్ మెరిసిపోతున్నాయి అసలుకి.
8 కలర్స్ వచ్చేసి మొత్తం డైమండ్స్ కూడా వచ్చేస్తుంది.
ఇది 630 లెంత్ అనేది ఉంటుందా గణేష్ గారు?
మొత్తం 6 సెట్ ఉంటుంది, కొలిసి తీసుకోవచ్చు, ఇలాంటి ప్రాబ్లం ఉండదు వాళ్ళకి.
ఓకే, కొలిసి తీసుకోవచ్చు డైరెక్ట్గానే చెప్పేస్తున్నాడు.
ఇదండి. దీని పళ్ళు కూడా మొత్తం సీరియస్గా పైన వచ్చింది.
ఓకే చూడండి పళ్ళు కూడా వచ్చేసి.
కింద బోర్డర్కి మాత్రం ఇలా మొత్తం సీరియస్గా వస్తుంది. కట్టు బోర్డర్ కూడా వచ్చేసింది. కట్టు బోర్డర్ కూడా ఈ టైప్లో అవైలబుల్ అవుతుంది. మొత్తం 6.5 మీటర్లు మొత్తం ఇలా ఉంటాయి అక్క.
ఓకే, ఫ్లవర్ ప్యాటర్న్తో.
ఇలా ఫ్లవర్స్లో 8 కలర్స్ వస్తాయి. 8 colours compulsory తీసుకోవాలి.
Okay
సెట్ టు సెట్ వస్తాయి ఇందులో ఏది తీసుకున్నా కానీ.
okay, set to set.
8 పీసులలో 8 పీసులు సెట్ టు సెట్ వస్తాయి.
Okay.
ఇంకోటి కాటన్లో వచ్చేసి ఈ టైప్ మళ్ళీ
ఓహో, ఎంత బాగుంది కదా ఇది.
ఈ టైప్లో వచ్చేసింది.
దీనికి కూడా ఇది వచ్చింది కదా, ఇవి వచ్చినాయి కదా
దీన్ని కూడా మళ్ళీ ఇలా మొత్తం జరీ వస్తుంది అక్క. మొత్తం చెంకిలతో జరీ వస్తుంది.
జెరీ. ఓకే
శారీ మొత్తం కూడా చూడొచ్చు, ఈ టైప్లో అవైలబుల్.
చూడండి మనకి ఎంత మంచిగా ఉంది. దీనికి కూడా ఆరెంజ్.
ఇలా మొత్తం కలర్స్ వస్తాయి. ఇది బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ పార్ట్.
ఓకే చూడండి మనకు
చాలా అంటే చాలా డిఫరెంట్గా వచ్చేసింది. ఇలా కలర్స్ కూడా ఇందులో ఎక్కువ కలర్స్ ఉండవు అక్క,
దీంట్లో ఎక్కువ కలర్స్ ఏం లేవు.
ఎక్కువ కలర్స్ ఏమి ఉండవు. 6 అంతే, 6 కలర్స్ ఉంటాయి.
ఓకే
6 కలర్స్ అవి కూడా రన్నింగ్ ఐటమ్స్ ఉంటాయి. వెళ్ళి ఆ షాప్కి రాగానే వెళ్ళిపోవాలి, అలా కలెక్షన్స్ ఉంటాయి.
ఓకే
6 కలర్స్ ఓన్లీ.
ఓకే, వైట్ దానికి ఫ్లవర్స్ ఒకటి కలర్స్ చేంజ్.
వైట్ దానికి ఫ్లవర్స్ వచ్చేసి ఈ టైప్లో వచ్చేసింది. కానీ ఫ్లవర్స్ ఓన్లీ చేంజ్ ఉంటాయి, అన్నిట్లో అలానే ఉంటుంది వైట్ కాంబినేషన్.
ఓకే
వైట్ ఇంకో జరీలో వచ్చేస్తుంది.
ఓకే చూడండి మనకు. ఓకే, జెరీ జెరీ ప్యాటర్న్లో చూడండి.
ఇప్పుడు మళ్ళీ ఇటు మోస్ట్ షిఫోన్ అంటారు అక్క. ఇప్పుడు మళ్ళీ ఇది బాగా రన్నింగ్ అంటే ఇక చాలా మంది అడుగుతున్నారు, ఇది ఫేబ్రిక్లో కావాలని.
ఓకే, మో షిఫాన్లో.
మోస్ట్ షిఫోన్లలో ఇది ఫేబ్రిక్లో
ఓకే, మో షిఫాన్లో చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా. ఇది మళ్ళీ మనకు ఇది వచ్చేసింది,
ఇలా వచ్చేసి మొత్తం జరీ వచ్చేస్తుంది. మళ్ళీ సాటిన్ ఇలా జరీ పట్ట కూడా వస్తుంది బ్రాస్ టైప్లో.
ఫాయిల్ ప్రింట్ కూడా వచ్చేసింది కదా.
మొత్తం ఎలాంటి శారీ డల్ లేకుండా మొత్తం రిచ్ లుక్ తోటి వచ్చేస్తుంది శారీ మాత్రం. మొత్తం రిచ్ లుక్ ఉంటుంది ప్రతి శారీకి. ఇందులో 8 కలర్స్ ఉంటాయి. 8 కలర్స్ కూడా వచ్చు. 8 కలర్స్ కూడా రన్నింగ్ కలర్సే మాత్రం అవైలబుల్ అవుతాయి. రన్నింగ్ కలర్స్ ప్రతి ఒక్క కలర్స్ వస్తాయి అన్నట్టు ఇందులో.
చాలా బాగుంది. దీంట్లో ఒక్కొక్క దాంట్లో 8 పీసులు ఉన్నాయి, కొన్ని దాంట్లో 6 ఉన్నాయి కదా.
ఒక దాంట్లో 6 ఉంటాయి, మిగతా మాత్రం ఇందులో 8.5 బంచి కంపల్సరీగా తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే ఓకే, ఇదైతే ఇంకా బాగుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంది అసలుకి.
ఇది మొత్తం ఒక బుట్ట ఒక డిజైన్ వచ్చేస్తుంది.
కాదు కదా ఒకటే డిజైన్. అబ్బా వెంకటేశ్వర కలర్లు వేరు.
ఇక్కడ డిజైన్ అన్ని కలర్స్ వేరు వేరు వస్తాయి.
ఓకే అబ్బా.
శారీ కూడా అలా ఉంటుంది అక్క.
ఓకే చూడండి మరి శారీ కూడా చూసేయండి మీరు ఎంత బాగుందో మీరు.
శారీకి టజల్స్ కూడా చూడొచ్చు, మొత్తం డిఫరెంట్గా టజల్స్ కూడా ఇచ్చారు. మొత్తం శారీ వచ్చేసి పళ్ళు పాటు మాత్రం మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మాత్రం పళ్ళు మెయిన్ ఉండాలి కాబట్టి ప్రతి ఒక్క శారీకి దీనిలో మాత్రం మనకు పళ్ళు కంపల్సరీగా వస్తుంది.
కలర్ కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది, డబ్బల్ కలర్ షేడింగ్తో
కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు, ఒక్కొక్క కలర్ ఎంత చాలా బాగుందో. అన్ని డబల్ కలర్స్ వస్తాయి. ఇవన్నీ బాక్స్ ప్యాక్ కావాలంటే వాళ్ళ బాక్స్ ప్యాక్ కూడా అవైలబుల్ అవుతుంది అన్నట్టు ఇందులో.
వస్తుంది. ఓకే నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం. చూడండి మళ్ళీ నెక్స్ట్.
ఈ శారీ కూడా అక్క చాలా అంటే చాలా డిఫరెంట్గా సేల్ అవుతుంది చాలా.
ఓకే, ఈ క్లాత్ పేరు ఏంటి అసలుకి?
ఇది వచ్చేసి షిఫాన్ వస్తుంది, షిఫాన్లో వస్తుంది.
ఇది షిఫాన్లో వస్తుంది అంటే చూడండి.
దీని కింద మనం ఇలా బోర్డర్ చూడొచ్చు.
ఓకే
బోర్డర్ కూడా 2 టైప్లో బోర్డర్ వచ్చేది, 2 టైప్లో బోర్డర్ వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది క్వాలిటీ కూడా.
బా ఎంత బాగుంది, డిఫరెంట్. ఓకే చూడండి షిఫాన్లో వస్తుంది మనకు, 2 టైప్ బార్డర్ వస్తుంది మనకు.
షిఫాన్లో వచ్చేస్తుంది 2 టైప్ బోర్డర్స్ అన్ని. ఇది చూడండి మొత్తం శారీ అసలు ఎక్కడ చూడండి డిజైన్ లా ఉంటుంది.
బా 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 బా,
ప్రతి ఒక్కటి చెప్తున్నా, ఈ శారీ మీకు ఎక్కడ దొరకని కూడా దొరకవు ఈ డిజైన్లలో, అంత డిఫరెంట్గా అవపడుతుంది.
అదైతే నిజం అసలు.
ఇది అంత టజల్స్ కూడా ఈ టైప్లో వచ్చేస్తాయి.
టస్సల్స్. ఓకే
8 కలర్స్ కూడా మళ్ళీ అన్ని రన్నింగ్ కలర్స్, రన్నింగ్ ఐటమ్స్.
అవునబ్బా ఏకదమ్ అసలు క్యాట్ లకన్నా లైవ్ శారీ ఇంకా అదుర్స్ అన్నట్టుంది అసలుకి.
ఎలాంటి ప్రాబ్లం మాత్రం ఉండదు దీంట్లో. ఇదైతే లైవ్ శారీ ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు సిరోస్కీలో కూడా ఇప్పుడు వచ్చేసి రంజాన్ సీజన్ కూడా వస్తుంది కాబట్టి వాళ్ళు ఎవ్వరైతే వర్క్ శారీస్ కూడా చూడొచ్చు అక్క, వర్క్ శారీస్ కూడా చాలా ఉంటాయి మనకు.
ఓకే
అక్కడ వర్క్ శారీస్ కూడా చూసినట్టయితే చాలా మొత్తం వర్క్ కలెక్షన్ కూడా ఇంకా చాలా ఉన్నది.
ఓకే, అన్నీ మనం చాలా పెద్దగా ఉంది ఇది. మనం చిన్న, మనం ఇప్పుడు శారీ మీద ఫోకస్ చేద్దాం, కొత్త శారీస్ మీద.
చూస్తాం శారీస్ ఫోకస్ చేస్తున్నాం. ఇది చూడండి
ఓకే, న్యూ మోడల్స్ మీద మనం ఫోకస్ చేస్తున్నాం.
న్యూ మోడల్స్ వచ్చేస్తుంది మొత్తం. ఇలా మొత్తం చూడక్క,
బట్ అన్నీ చూస్తలేం, దాంట్లో కొన్ని మాత్రమే చూస్తున్నాం.
కొన్ని మాత్రమే చూస్తున్నా. ఎప్పుడైతే వాళ్ళకి ప్రతి శారీ తెలిసిందో వాళ్ళతో అన్ని తీద్దానికి 2 రోజులు పడుతుంది మనకి కంపల్సరీగా.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, ఎంత బాగుంది శారీ మాత్రం అసలు మెర్స్.
ఇలా కలర్స్ మాత్రం దాని ఈ టైప్లో వస్తే మొత్తం సిరోకితోటి కట్టుబోర్డర్తో సహా వస్తుంది.
ఓకే, సిరోస్కి కట్ బార్డర్తో సహా వస్తుంది.
ఇందులో మాత్రం కట్టుబోర్డర్తో సహా వస్తుంది.
ఓకే,
ఇందులో ఇప్పుడు మనకు ఈ ఐటమ్ అయితే మీకు తెలిసింది అక్క, ఫుల్ సేల్ అయిన దగ్గర దగ్గర 3000 4000 శారీస్ సేల్ అయినా ఇవి మాత్రం ఇవాళ ఉంటాయి కూడా.
ఇదైతే
చూడండి
చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు. ఇది ఏం క్లాత్ అంటారు?
ఇది వచ్చే జూట్లో వస్తుంది అక్క. ఇందులో 2 ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, ఒకటి కాటన్ మిక్స్ కూడా ఉంటుంది, ఒకటి జూట్లో కూడా ఉంటుంది.
ఓకే చూడండి. ఓకే, జూట్లో.
ఇలా టజల్స్ కూడా వస్తాయి.
ఓకే
మొత్తం రీజనబుల్ రేట్తో ఉంటుంది ఈ శారీ మాత్రం.
ఓకే, చూడండి దీనికి సంబంధించి రీజనబుల్ రేట్ దీనిది.
రీజనబుల్ రేట్తో మళ్ళీ ఓన్లీ ఫర్ 4 కలర్ మ్యాచింగ్ ఉంటుంది అక్క.
Okay, 4 colour match.
Only 4 colour matching ఉంటుంది ఇందులో, ఎలాంటి ప్రాబ్లం వాళ్ళకు ఉండదు. ఇలా వచ్చేసి ఇలా డిజైన్స్ ఇందులో మాత్రం చాలా డిజైన్స్ ఉన్నాయి.
Okay ఓకే,
ఇలా డిజైన్స్ చూడాలనుకుంటే మాత్రం ఇలా రన్నింగ్ ప్రతి ఒక్క డిజైన్ కూడా హాట్ కేక్ అయ్యే డిజైన్ మాత్రం రన్నింగ్ డిజైన్సే వస్తాయి ఇందులో.
చూడండి ఈ డిజైన్స్ అలా మనకు రన్నింగ్ డిజైన్సే మీరు చూస్తున్నారు కదా.
ఇలా చూడండి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో బ్లౌజ్ పళ్ళు పాటు కూడా దీని చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది.
బాబా బాబా బాబా,
మొత్తం 6 కలర్ మొత్తం వేరు వేరు వస్తాయి ఇందులో మాత్రం.
అవును, చాలా బాగున్నాయి కూడా అసలుకి నిజంగా.
ఇంకోటి ఇందులోనే సేమ్ కాంబినేషన్ వైట్లో వస్తాయి, ఓన్లీ ఫర్ డిజైన్ కలర్ మారుతుంది అన్ని సారీ.
అబ్బా, ఇది కూడా ఎంత బాగుంది కదా అసలుకి. చూడండి ఫ్రెండ్స్ అసలుకి ఎంత బాగుంది.
ఇలా చూడండి
మనకు ఫాస్ట్ ఫాస్ట్ గణేష్ గారు చూపించేది మనకు.
పళ్ళు పాటు చూడండి, ఫాస్ట్ ఫాస్ట్ సేల్ కూడా అలా అయిపోవాలి వాళ్ళకు, అలా డిఫరెంట్ క్వాలిటీలలో ఉంటాయి.
అసలు మాటలు లేవు, మాట్లాడుకోలేవు, చేతులు మాత్రమే అన్నట్టుగా చూపించేసేది గణేష్ గారు మాత్రం.
ఓన్లీ మొత్తం శారీసే, మొత్తం చేతులు మాత్రమే ఉంటాయి. ఇందులో మాత్రం 5 కలర్స్ మాత్రం మనకి అవైలబుల్ అవుతాయి అన్నట్టు.
ఓకే చూడండి, దీంట్లో మనకు 5 కలర్స్ అవైలబుల్, ఇవే కలర్స్ అవి చూడండి.
5 కలర్స్ అయితే అవైలబుల్ అవుతాయి.
మనకి నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
ఇందులో ఇంకో ఐటమ్ కూడా చూడొచ్చు, లైనింగ్స్ తోటి వచ్చేస్తుంది మొత్తం మషిన్ ప్రింట్ తోటి. శారీ ఓపెన్ చేసి కూడా వాళ్ళకి అర్థమవుతుంది. ఈ శారీ మీరు చూడొచ్చు, ఇలా మొత్తం ఇలా టోజల్స్ లాగా అవుతుంది.
ఓకే
అదే శారీ వచ్చేసింది అక్క, అదే శారీ చూసాను, అదే శారీ వచ్చేసింది.
ఓకే, అదే
ఇలా చూడండి
చూడండి మనకు అదే శారీ చూపించిన. బా, చీర మాత్రం ఇప్పుతుంటే మాత్రం చాలా చాలా బాగుంది అసలుకి.
శారీ ఎంత బాగుందో,
గ్యాప్ బార్డర్తో మనకు చాలా టెసల్స్ వచ్చి.
మొత్తం డిఫరెంట్ మొత్తం ఇప్పుడు న్యూ కలెక్షన్ లా మొత్తం మాత్రం మొత్తం లైనింగ్ ఇచ్చేసారు శారీకి మొత్తంలో.
అవును అవును అవును, చూడండి మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు.
కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, కలర్ కాంబినేషన్.
బట్ ఈ ప్రింట్ పోవడం అది అలాంటివి.
ప్రింట్ పోవడం మాత్రం ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మనం అయితే ప్రతి వీడియోలు చెప్తాం అక్క.
ఓకే
ఇంతవరకు ఆ కంప్లైంట్ అయితే మనకాడైతే లేదు,
ఓకే, ప్రింట్ పోవడం అలాంటివి ఏంటివి లేవంటే ఇంకా హ్యాపీగా తీసేసుకోవచ్చు మీరు కూడా.
ఎలాంటి మాత్రం లేదు.
ఓకే, నెక్స్ట్ ఇంకోటి చూద్దాం.
ఇలా హాఫ్ And హాఫ్లో ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్ నడుస్తుంది డిజైన్.
Half and half. ఓకే,
చాలా అంటే చాలా బాగుంటుంది డిజైన్ కూడా. ఇలా మీరు plus
half and హాఫ్లో మనకు డిఫరెంట్ కాన్సెప్ట్.
డిఫరెంట్ అంటే హాఫ్ అండ్ హాఫ్ అంటే జాయింట్ ఏం కాదక్క, రన్నింగ్ శారీ వచ్చేస్తుంది వాళ్ళకి, రన్నింగ్ శారీ వచ్చేస్తుంది.
ఓకే
ఇలా చూడండి
ఓకే, రన్నింగ్ శారీ. బా, శారీ ఎంత బాగుంది,
మొత్తం జరీ లైనింగ్స్ తోటి వస్తుంది, మొత్తం 2 టోన్ వర్క్ తోటి వచ్చేస్తుంది మొత్తం శారీ. ఇందులో మాత్రం ఇలా
చాలా బాగుంది అసలు నిజంగా. ఇది కూడా చూడండి మీరు ఎంత బాగుంది చూడొచ్చు.
మొత్తం జరీ లైనింగ్ వచ్చేస్తుంది వాళ్ళకి.
జెరీ లైనింగ్. ఇది ఏమన్నా మనకు కుచ్చుకోవడం అట్లాంటిది ఏమన్నా ఏం లేదు.
కుచ్చుకోవడం కానీ ఎలాంటి ప్రాబ్లం ఉండదు అక్క.
బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా క్లాత్ వచ్చేసి మనకు చాలా స్పెసిఫిక్గా మనకు స్పెషల్గా ఉంది అది.
స్పెషల్గా వచ్చేస్తుంది ఇది మనకు.
మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం
ఇంకోటి
ఇంకొకటి సిరోస్.
సిరోస్కిలలో ఇప్పుడు చాలా మంది చాలా చాలా మంది అడుగుతున్నారు అక్క సిరోస్కిలలో ఐటమ్స్ మాత్రం ఇప్పుడు మాత్రం. ఎందుకంటే చాలా డిఫరెంట్గా చాలా మంది ఇప్పుడు వచ్చేసి రంజాన్ కాబట్టి వాళ్ళు ఎక్కువ శారీస్ ఇలా కడతారు కాబట్టి ఇలా చూడండి మొత్తం సిరోస్కి పైన వచ్చేస్తుంది శారీకి.
ఓకే, అందుకే మళ్ళీ ఓహో ఎంత బాగుంది అసలు.
మళ్ళీ వెళ్ళిన మళ్ళీ అసలు వెళ్ళేదానికి గ్యారంటీ ఉండదు, ఒక్కటి కూడా వెళ్ళదు. ఇటు మషిన్ తోటి అతికిచ్చినాయి, చేతితో అతికిచ్చినాయి కదా, ఒక్క పాయింట్ కూడా ఎక్కడ వెళ్ళదు, అలా ఉంటుంది అన్నట్టు.
ఓకే చూడు, ఓకే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడొచ్చు మీరు.
8 కలర్స్ వచ్చేస్తాయి అందులో,
డిజైన్ కూడా మనకు మస్తు మోడల్ అసలు నిజంగా.
8 కలర్స్ వచ్చేస్తాయి మనకి.
ఓకే నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం. అసలుకి ఇంత ఫాస్ట్గా చేస్తారప్ప మీరైతే నిజంగంటే.
చూడు మనం ఎలా చేస్తాం వీడియో ఎక్కడికి వెళ్ళిపోతుంది కదా అక్క, చాలా ఇలా కట్టలు కట్టలు వచ్చేస్తాయి అన్నట్టు ఇందులో.
ఓకే దీంట్లో కట్టలు కట్ట
దీని పేరు వచ్చేసి టిమ్ టిమ్, టిమ్ టిమ్ ఐటమ్. ఇందులో కట్టలు కట్ట టిమ్ టిమ్ ఐటమ్, దీని పేరు టిమ్ టిమ్ వస్తుంది, దీన్ని టిమ్ టిమ్ అంటారు.
టిమ్ టిమ్ ఐటమ్. అబ్బో ఏం పేరు ఇది.
ఇది చూడండి సబూరి ప్రింట్లో వచ్చేస్తుంది ఈ శారీ.
ఓకే నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం. ఓకే సబ్బురి ప్రింట్
సబూరి ప్రింట్లలో మొత్తం వచ్చేసి
చూడండి, సబ్బురి ప్రింట్లో మనకు ఇంకొకటి కూడా.
2 షేడ్లో వచ్చేస్తుంది, 3 షేడ్లో వచ్చేస్తుంది అక్క, 3 కలర్స్ వచ్చేస్తాయి sari మొత్తంలో.
Okay white blue navy blue.
White blue ఇది వచ్చేస్తుంది ఈ టైప్లో మొత్తం డిఫరెంట్ శారీ.
ఓకే
ఇలా మధ్యలో మళ్ళీ లైనింగ్స్ వచ్చేస్తాయి, సింపుల్గా ఉంటుంది, దాని లైనింగ్స్ కూడా వచ్చేసినాయి శారీకి.
lining అవునవును
ఇందులో 8 కలర్ కాంబినేషన్తో వచ్చేస్తుంది ఇందులో శారీ మొత్తం మాత్రం సబూరిలో వచ్చేస్తుంది
అవును. చూడండి మనకు సబ్బూరిలో మనకు ఎంత బాగున్నాయో మీరు చూడొచ్చు, బాగున్నాయి అంటే.
ఇందులో ఐటమ్.
నెక్స్ట్ మళ్ళీ
ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి కెట్లాగ్స్లలో కానీ వర్క్లో కానీ కాటన్లో కూడా చాలా వరకు చూసేటప్పుడు టైం ఉంటుంది, అలా కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా చూడండి కాల్ చేస్తే వాళ్ళకి మోర్ డిజైన్స్
ఓకే వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి. మోర్ designs ఇంకా మీ సొంతం. ఇక మీకు ఆల్రెడీ కస్టమర్స్ కూర్చొని ఉన్నారు ఈ దాంట్లో.
కస్టమర్స్ రిక్షాలు ఎనీ టైం ఉంటానే ఉంటారు.
బిప్సాల్లో ఎప్పుడు మనకు గణేష్ దగ్గర కూర్చొనే ఉంటారు. మనం వీడియో తీయనీకి రావుక.
ఇది చూడండి బ్రాసో టైప్లో వచ్చేస్తుంది, బ్రాసోలో ఈ టైప్లో వచ్చేది మొత్తం ఎంత మెరుస్తుంది చూడక శారీ మొత్తం ఎక్కడ చూడు మొత్తం డల్ అనేది లేదు కాంబినేషన్లో ఇందులో.
ఓకే ఓకే అవును అసలు నిజంగా అవును
ఇలా శారీస్ మాత్రం వచ్చేస్తాయి. ఇలా సిరోస్కిలో కావాలనుకుంటే సిరోస్కిలలో కూడా
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉంది. అబ్బా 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 శారీ ఎంత బాగుంది, ఇది ఇంకా సూపర్ ఉంది అసలు.
ఈ టైప్లో మొత్తం బుట్టీస్లలో మొత్తం సిరోస్కి వచ్చేస్తుంది.
చూడండి బుట్టీస్లో మనకు టోట
దగ్గరికి వెళ్ళి కూడా ఎంత చాలా బాగుంటుంది, ఎలాంటి ప్రింట్ ప్రాబ్లం కానీ ఎలాంటి ప్రాబ్లం మాత్రం ఉండదు. కింద కూడా చూసినట్టే బోర్డర్ కూడా సిరోస్కి ఇవ్వడం జరిగింది, బోర్డర్ కూడా సిరోస్కి ఇలా వస్తుంది.
చూడండి మనకి. అవును అవును చాలా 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 బాగుంది ఇదైతే శారీ కూడా.
ఇలా ఇలా వచ్చేసి మాత్రం వస్తుంది చాలా చాలా మొత్తం అసలు డిఫరెంట్లో.
ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి సూపర్ duper.
ఇంకా చాలా గెట్లు వస్తున్నాయి.
Okay
ఈ టైప్లో కూడా చూడవచ్చు, ఈ టైప్లో వచ్చేస్తుంది మొత్తం సిరోస్కి తోటి.
ఓకే
సాటిన్ పట్ట అండ్ సిరోస్కి వస్తుంది ఇందులో.
ఓకే సాటిన్ పట్టా సిరోస్.
సిరోస్కి
ఇప్పుడు చూపించే చీరలు 350 రూపాయల నుంచి 510 రూపాయల వరకు.
510 రూపాయల వరకు అదే రేట్లలో ఉంటాయి. ఇలా వచ్చేస్తుంది శారీ మొత్తం బుట్టీస్తో మొత్తం సిరోస్కి డైమండ్స్తో మొత్తం మెరిసిపోతుంది శారీ.
ఓకే వా మా ఇవైతే సిరోస్కి మెరిసిపోతున్నాయి. ఓకే లాస్ట్ 2 క్వశ్చన్స్ అయితే నేను అడిగేసాను.
అలాంటి శారీస్ వచ్చేస్తాయి.
మన వాళ్ళు నీకు అక్కడ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, ఇక్కడ మన వాళ్ళు కూడా వెయిట్ చేస్తుంటారు.
మన వాళ్ళు కూడా వెయిట్ చేస్తారు.
బట్ మినిమం మీ దగ్గర తీసుకోవాలంటే ఎంత బడ్జెట్?
మినిమం 10,000 కంపల్సరీగా అక్క, 10,000 compulsory.
మినిమం 10,000. Cash on delivery ఉందా?
Cash on delivery GST 10,000 పైన తీసుకున్న వాళ్ళు GST అనేది ఉండదు, కంపల్సరీ GST అనేది ఉండదు.
GST లేదు కదా? ఎంత తీసుకుంటే GST లేదు? ఓకే, 10,000 పైన తీసుకున్న వాళ్ళకి GST అనేది లేదు.
లేదు,
ఓకే, మళ్ళీ మన వాళ్ళు తీసుకున్నారంటే మినిమం ఎన్ని రోజులు పడుతుంది?
మినిమం 4 నుంచి 5 డేస్ కంపల్సరీగా, 6 కూడా కావచ్చు.
ఓకే
మొత్తం వారం రోజుల్లో మాత్రం వచ్చేస్తుంది వాళ్ళకి.
ఓకే, ఇక్కడ వచ్చేటోళ్ళకి మీరు ఎలా సహాయపడతారు?
ఇక్కడ వచ్చేసి వాళ్ళు ఇప్పుడు పోయిన వీడియో కూడా చాలా మంది వచ్చారు. వాళ్ళని అది మనం ఎనీ టైం మనం ఎలా చేస్తామో వాళ్ళు హోటల్లో స్టేషన్ లోపలికి వెళ్ళి తీసుకొని వెళ్ళి హోటల్లో దింపి అంత ఫ్రెష్ కూడా చేయించి వాళ్ళకి ఎక్కడ మనకాడ బ్లౌజెస్లో కాబట్టి బ్లౌజెస్ కూడా వాళ్ళకి వేరే కాడ ఇప్పించి 1 lakh ఇలా ఇప్పించి మనం సంపదంగా వాళ్ళు వెళ్ళిపోయారు కంపల్సరీ.
ఓకే, మళ్ళీ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే ఇక్కడున్న వచ్చే వాళ్ళకి అక్కడ రాని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు, మరి అలాంటి వాళ్ళకి?
రాని వాళ్ళకైతే ఎనీ టైం ఒక్కటే ఆన్సర్ నాది, మీకు ఏదైతే నీకు ఎట్లోకి ఇలా చూపిస్తానో అలా స్క్రీన్ షాట్ తీసుకొని పార్సల్ ఓపెన్ చేస్తాం, అదే సారీ కంపల్సరీగా అదే బుక్ తోటి సహా వస్తుంది మీకు compulsory.
Okay okay, thank you so much Ganesh గారు.
ఈ గ్యారెంటీ మాత్రం నేను తీసుకుంటాను కంపల్సరీగా. Thank you అక్క, కంపల్సరీగా వాళ్ళకి.
ఇట్లనే సహాయపడాలి మన తెలుగు వాళ్ళకని కోరుకుంటున్నాను. చూశారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి సూపర్ కలెక్షన్స్, మీ సొంతం మిస్ కావద్దండి. 350 రూపాయల నుంచి 510 రూపాయల లోపు మీకు ఎంత వండర్ఫుల్ కలెక్షన్స్ వచ్చినాయి చూస్తాను. సూపర్ కలెక్షన్స్ మీ సొంతం. ఇక ఇలాంటి కంపెనీలతో మీరు జోడిగాని లైఫ్ లాంగ్ ఉంటుందని కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ sunitha dharur. Bye friends, keep smiling.